హాయ్ అండి, అందరికీ నమస్తే. మెయిన్గా బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు ఫస్ట్ వచ్చే ప్రాబ్లం ఏంటంటే సైడ్ జాయింట్లు వేయడం అందరికీ సరిగా రాదు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే సైడ్ జాయింట్లు స్ట్రైట్గా వస్తేనే ఫిట్టింగ్ బాగుంటుంది అంటారు. హండ్రెడ్ పర్సెంట్ అది కరెక్టేనండి. కాకపోతే కొన్ని కొన్ని బ్లౌజెస్కి మాత్రమే స్ట్రైట్గా సైడ్ జాయింట్లు అనేవి మనకి స్టై స్ట్రైట్గా వేయడానికైతే రాదు. ఎందుకు అంటే అకార్డింగ్ టు బాడీ, బాడీని బట్టి స్ట్రైట్గా వేయడానికైతే కొన్ని అస్సలు రావండి. కొన్ని బ్లౌజెస్ మాత్రం చాలా స్ట్రైట్గా వస్తాయి, సో ఫిట్టింగ్ చాలా బాగుంటుంది. కొంతమందికి చంకల దగ్గర లావు ఉంటుంది, హ్యాండ్స్ లావు ఉండి నడుము సన్నగా ఉంటుంది. అలాంటప్పుడు సైడ్ జాయింట్ స్ట్రైట్గా ఎట్లా వస్తాయి, రావు. అండ్ ఇంకొకటి, కొంతమందికి చెస్ట్ ఎక్కువ ఉంటుంది, నడుము సన్నగా ఉంటుంది, ప్లస్ చేతులు లావుగా ఉంటాయి. అలాంటప్పుడు కూడా సైడ్ జాయింట్లు అనేవి స్ట్రైట్గా రావు. స్ట్రైట్గా రావాలి అప్పుడే ఫిట్టింగ్ బాగుంటుంది అనుకోవడం రాంగ్. బాడీని బట్టి సైడ్ జాయింట్స్ ఉంటాయండి. నేనైతే సైడ్ జాయింట్స్ నడుం వైపు నుంచి స్టార్ట్ చేసుకొని వేస్తాను, అండ్ హ్యాండ్ వైపు నుంచి కూడా వేస్తాను. బట్ నడుం వైపు నుంచి వేస్తేనే ఏంటంటే మనకి కరెక్ట్గా వస్తుంది. ఏదైనా కానీ ఫస్ట్ మనం కటింగ్ అనేది కరెక్ట్గా ఉంటే సైడ్ జాయింట్లే కాదు ఏదైనా కానీ స్టిచ్చింగ్ ఎక్కడ పొరపాటు అనేది రాదు. ఫస్ట్ కటింగ్ మనం ఎప్పుడు కరెక్ట్గా ఉంచుకోవాలి, కరెక్ట్గా చేసుకోవాలి. సో దాన్ని బట్టి ఏదైనా ఫిట్టింగ్ బాగుంటుంది.